అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్ కొబ్బరి కారం కర్రీని అయితే చూపించబోతున్నాను. పేరేంటి డిఫరెంట్గా ఉందనుకుంటున్నారా? పేరుకు తగ్గట్టు కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. beans curry తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేస్తే. దీంట్లో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం అప్పుడప్పుడు తీసుకోవాలి. ఈ కర్రీ పప్పు చారన్నం, పెరుగన్నంలోకి, చపాతీ, పూరి, రైస్లోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. వీడియోని అయితే ఆలస్యం చేయకుండా చూసేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఒక పావు కేజీ వరకు నేను బీన్స్ని తీసుకొని మంచిగా ఫ్రెష్గా కడిగి వీలైనంత వరకు సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో అంత మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రై కర్రీ కాబట్టి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర మంచిగా చిటపటలాడిన తర్వాత ఇందులో వీలైనంత వరకు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ రెండైతే కట్ చేసినవి వేసేసుకొని ఇందులో కొద్దిగా కరివేపాకు, పసుపు కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలామంది బీన్స్ కర్రీని అయితే అస్సలు ఇష్టపడరండి, అవాయిడ్ చేసేస్తారు. ఈ విధంగా ఒక్కసారి ఫ్రై కర్రీ చేయండి, అసలు మొత్తం ప్లేట్లో ఉన్న అన్నం మొత్తం ఈ కర్రీతోటే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ బీన్స్ కొబ్బరి కారం ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో మంచిగా ఆనియన్స్ అన్నీ దగ్గర పడిన తర్వాత ఇప్పుడు బీన్స్ ముక్కలు అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఊకే కలుపుతూ ఉండాలి. మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ ఆయిల్లో బీన్స్ ముక్కలు దగ్గర పడేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టేసి అప్పటి వరకు మిక్సీ జార్లో ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు, 10 వరకు ఎండుమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క. పచ్చి కొబ్బరి ఎంత తీసుకోవాలంటే మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక హాఫ్ చిప్పనైతే తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులో వాటర్ అయితే పోయొద్దు, వాటర్ పోస్తే పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి, ఇది ఫ్రై కర్రీ కాబట్టి వాటర్ అనేది పోయొద్దు. అలా మంచిగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత తీసి చూడాలి. ఒకసారి అయితే ఈ కర్రీని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఆయిల్లో బీన్స్ ముక్కలన్నీ మంచిగా దగ్గర పడిపోయిన తర్వాత మనం పట్టుకున్న ఈ కొబ్బరి పౌడర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంని బాగా బీన్స్కు పట్టే విధంగా మనం కలుపుకోవాలి. చూడండి, ఈ కర్రీ అనేది పొడి పొడిలాడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, మనం కొబ్బరి వేసాం కదా, కొబ్బరి ఆయిల్లో ఏ విధంగా ఫ్రై అయిపోతే అదే విధంగా పొడి పొడిగా వచ్చేస్తుంది. తడిదనం పోయి పొడిదనం వచ్చేస్తుంది. అప్పుడు ఫ్రై పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుండి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, కొద్దిగా గరం మసాలా కూడా వేసేసి మరొకసారి కలుపుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా బీన్స్ కొబ్బరి కారం కర్రీ అయితే రెడీ. పైనుండి కొత్తిమీర చల్లేసి మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా Beans కొబ్బరి కారం కర్రీ అయితే రెడీ. మీరు కూడా తప్పకుండా డెఫినెట్గా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీరు ఒకసారి చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి, నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. Thank you for watching. Bye.